హాయ్ అండి, welcome back to our channel Nee Sneham Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఒకరోజు అంటండి పెద్ద తుఫాన్ వస్తుందంట. అప్పుడు రెండు చెట్లు అంటే ఇలా మాట్లాడుకుంటున్నాయంట. అమ్మో తుఫాన్ చాలా పెద్దదైపోతుంది, ఇవాళ మనం ఉంటామో ఊడిపోతామో తెలియదు అని చెప్పేసి అని ఒక మొక్క అన్నదంట. ఆ దాని ఎదురుగా ఉన్న చెట్టు అన్నదంట, నువ్వు ఉంటావో ఊడిపోతావో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ఉంటాను, చూసావా నేను ఎంత బలంగా ఉన్నానో, నా వేర్లు కూడా భూమి లోపలికి ఉన్నాయి, నాకేం కాదు ఎలాంటి గాలి వచ్చినా అని చాలా గర్వంగా సమాధానం చెప్పిందంటండి. తుఫాన్ పెద్దదవనే అయింది. ఈ మొక్క అంటండి చిన్న మొక్క అటు ఇటు రెపరెపలాడుతూ కొట్టుకుంటా ఉందంట. కానీ ఈ చిన్న మొక్క గాలికి రెపరెపలాడుతూ గాలి వచ్చినప్పుడల్లా ఎటుకో ఒకవైపుకి వంగిపోతా ఉందంట. గాలి వెళ్ళిపోయింది, ఈ మొక్క ఉండిపోయింది. కానీ ఆ పెద్ద చెట్టు అంటండి అంత పెద్ద గాలిని తట్టుకోలేక అది వంగదు కదా, దానికి ఆ చెట్టు అంత వేళ్ళు ఊనుకొని పోయి ఉన్న చెట్టు వంగదనమాట. ఎటువంటి గాలికి కూడా పరిస్థితులకు కానీ గాలికి కానీ వంగదు. దెబ్బకి ఆ గాలి వచ్చింది, చెట్టు కొట్టుకుపోయింది. దెబ్బకి ఒకే ఒక్క గాలికి అంత పెద్ద తుఫానికి అంత పెద్ద చెట్టు అయినా నేల కొరిగిపోవాల్సిందేనండి. ఒరిగిపోయింది. చూసారా, ఒక్క నిమిషం ముందు ఉన్న మాటలు ఏమైపోయినాయి? నేను చాలా బలంగా ఉన్నాను, నన్ను ఏ గాలి ఏం చేయలేదని విర్రవీగింది ఆ చెట్టు, నేల కొరిగిపోయింది. అమ్మో నేనేమైపోతానో, ఇంత పెద్ద గాలి వస్తుంది ఎలాగా, పరిస్థితులు ఎలాగా అని చెప్పేసి అని ఇది పడిన గాబరా పడిన మొక్కేమో చక్కగా ఉంది ఎంత పెద్ద తుఫాన్కైనా. ఎప్పుడైనా సరేనండి మన జీవితంలో అహంకారం, గర్వము, పొగరు ఇలాంటివి ఉండకూడదు. అవి వాళ్ళకే చేటు. ఎదుటి వాళ్ళని ఏదో మనం నేను ఇంత అహంకారంగా మాట్లాడాను, గర్వంగా సమాధానం చెప్పాను, నా పొగరికి ఎవరైనా తల వంచాల్సిందే అని అనుకుంటే అది పొరపాటు. అలా ఉన్నప్పుడు ఈ తుఫాన్కో ఆ తుఫాన్కో కొట్టుకుపోవాల్సిందే. ఎప్పుడైతే వినయం ప్రధానంగా పెట్టుకొని వినయంగా ఉండి జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని అధిగమిస్తూ పరిస్థితులు తగ్గట్టు నడుచుకుంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా కొంచెం ఆ పరిస్థితులు అనుకూలించినప్పుడు కొంచెం తడబడొచ్చేమో, అంతకు మించి ఏం జరగదు. కానీ వినయంగా ఉన్నప్పుడు ప్రకృతి కూడా మనకి అనుకూలంగా ఉంటుంది. గర్వం నెత్తికెక్కితే ప్రకృతి కూడా అనుకూలించదు. అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమంటారు? అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక చిన్న కథతో మళ్ళీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.